Praise the lord. దేవుడు గత సంవత్సరం అంతా మనల్ని కాచి కాపాడి రక్షించి నూతన సంవత్సరంలోకి దేవుడు ప్రవేశపెడుతున్నాడు. కాబట్టి మనం గత కాలంలో కాపాడిన దేవుడికి మనం కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఒక కీర్తన పాడుకుందాం. లా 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 లా. ఆది కాలము నుండి అనంత కాలము వరకు ఉన్నవాడు దేవుడు. ఆది కాలము నుండి అనంత కాలము వరకు ఉన్నవాడు దేవుడు. గడిచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు. కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. గడిచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు. కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. ఆయుష్కాలము మనిషికి ఇచ్చాడు, స్వల్పకాలము శ్రమపడమన్నాడు. ఆయుష్కాలము మనిషికి ఇచ్చాడు, స్వల్పకాలము శ్రమపడమన్నాడు. క్షేమకాలము శ్రమకాలము దేవుడిచ్చిన గొప్ప వరములన్నాడు. కాలము నెరిగి ఫలించితే నిత్య రాజ్యము వాగ్దానము చేసినాడు. క్షేమకాలము శ్రమకాలము దేవుడిచ్చిన గొప్ప వరములన్నాడు. కాలము నెరిగి ఫలించితే నిత్య రాజ్యము వాగ్దానము చేసినాడు. గడిచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు. కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. గడచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు. కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. క్రొత్త సృష్టిగా క్రీస్తులో చేశాడు, కృప వెంబడి కృప చూపుచున్నాడు. ఆ క్రొత్త సృష్టిగా క్రీస్తులో చేశాడు, కృప వెంబడి కృప చూపుచున్నాడు. క్షేమకరము కృపావరము నీకై ఇచ్చిన నేటి దినములన్నాడు. ప్రభువునందు ఫలించితే పరమ జీవము వాగ్దానము చేసినాడు. క్షేమకరము కృపావరము నీకై ఇచ్చిన నేటి దినములన్నాడు. ప్రభువునందు ఫలించితే పరమ జీవము వాగ్దానము చేసినాడు. గడచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు. కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. గడచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు. కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. ఆది కాలము నుండి అనంత కాలము వరకు ఉన్నవాడు దేవుడు. ఆది కాలము నుండి అనంత కాలము వరకు ఉన్నవాడు దేవుడు. గడచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు. కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. గడచిన కాలం కాపాడినాడు, నూతన కాలముతో దీవించినాడు.
కాలానికి అతీతుడు ఆ దేవుడు, కలకాలముండువాడు మన దేవుడు. హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord.